గూగుల్ డేటా సెంటర్ వస్తుంది కదా, మీకు తెలియగానే ఏమనిపించింది?
నాకు చాలా సంతోషం అనిపించింది స్వామి. యాజ్ ఎ ఫాదర్గా నేనే చాలా కష్టపడి నా బిడ్డల్ని చదివించాను. ఇద్దరు పిల్లలు కూడా బీటెక్ చేశారు. ఇప్పుడు నా పెద్ద కొడుకు బీటెక్ చదివాడు. ఇప్పుడు ఉద్యోగం రాక బీటెక్ పూర్తి చేశాడు. పూర్తి చేసి ఉద్యోగాల అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఉద్యోగం కోసం చాలా చాలా కష్టపడుతున్నాడు. అయితే ఇంజనీరింగ్ చదివాడు స్వామి. ఇంజనీరింగ్ చదివితే క్యాంపస్ ఇంటర్వ్యూలో ఎక్కడ ఉద్యోగం వచ్చింది. అది ఉద్యోగం ఆ చదివిన చదువుకి ఉద్యోగానికి ఎక్కడ సంబంధం లేదు. వాళ్ళు ఇస్తానన్న జీతానికి కూడా మా స్వామికి వచ్చిన దీనికి కూడా ఎక్కడ సంబంధం లేదు. అయితే అక్కడి నుంచి మా స్వామి నాకు ఫోన్ చేశారు. స్వామి ఇలా ఉంది స్వామి నా పరిస్థితి, నేను చదివిన దానికి ఇంకా నాకు వచ్చిన ఉద్యోగానికి సంబంధం లేదు స్వామి, మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఏమంటే మనం మంచి అవకాశాలు వస్తే వెయిట్ చేయమని చెప్పాను. అలాగే ఈ మా వార్త విన్న తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ఎంతకాలం వెయిట్ చేశా కదా, నీకు మనకు మంచి రోజులు వస్తాయి, మన ప్రభుత్వాలు ఏమైనా అవకాశాలు తెచ్చి ఏమైనా కంపెనీలు వస్తే నీకు మంచి ఉద్యోగం వస్తుంది స్వామి, నీకు వెయిట్ చేయమని చెప్పాను. అలాగే ఈ వార్త విన్న తర్వాత నాకు నిజంగా ఈరోజు నాకు కృతజ్ఞతలు తెలుపుకునే అవకాశం దొరికింది. దేవుడి దయ వల్ల నా బిడ్డకున్న టాలెంట్కి అక్కడ మీ ఉద్యోగం చేసుకునే అవకాశం వస్తే మాత్రం చాలా సంతోషపడతాను స్వామి, చాలా ఆనందపడతాను. నేనే కాదు, నా అలాంటి తండ్రులు చాలా మంది ఉన్నారు. బిడ్డలు కష్టపడి చదివించి మంచి ఉన్నత స్థానంలో నిలబెట్టాలని చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నారు స్వామి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అవకాశం చాలా ప్రభుత్వాలు కల్పించిన ఈ గూగుల్ డేటా సెంటర్ అవకాశం అంటే చాలా మంచి అవకాశం. నిజంగా నాలాంటి తల్లిదండ్రులు చాలా మంది కూడా చాలా సంతోషపడతారు, చాలా సంతోషపడతారు స్వామి. నిజంగా ఈ యొక్క అవకాశం వచ్చి బిడ్డలందరికీ కూడా, నా బిడ్డకే కాదు ప్రతి ఒక్క బీటెక్ చదువుకున్న స్టూడెంట్స్ అందరికి కూడా, ఎందుకంటే పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఈరోజు ఉద్యోగాల అవకాశాలు లేక ఫుడ్ సెంటర్లోను కానీ ఆటో డ్రైవర్లు కానీ చాలా చాలా అప్పుడు స్థితిలో ఉంటున్నారు స్వామి. పెద్ద పెద్ద చదువులు చదువుకుని కూడా ఇలాంటి కంపెనీలు వచ్చి అభివృద్ధి చెంది మరి ఈ పెద్ద పెద్ద చదువుకున్న బీటెక్ ఇంజనీరింగ్ చదువుకున్న విద్యార్థులందరికీ కూడా ఉద్యోగాలు వస్తే చాలా సంతోషపడతానండి. ఇలాంటి అవకాశం మన జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉంది. అందుకు గాను నేను మన సీఎం గారికి, నారా chandrababu naidu గారికి, అలాగే శ్రీ లోకేష్ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను.
ప్రెసిడెంట్ మా అనంతపురం మండలంలో ఈ డేటా సెంటర్ రావడం అనేది మా అనంతపురం మండలంలో అందరూ చేసుకున్న అదృష్టం సార్. ప్రత్యేకంగా chandrababu naidu గారు కానీ లోకేష్ గారికి ప్రత్యేక పాదాభివందనం చెప్పాలి సార్. ఎందుకంటే మా ఏరియాలో ఒక హైదరాబాద్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేశారో అంతకంటే ఎక్కువగా డెవలప్మెంట్ మాకు అవడానికి అవకాశం ఉంది. తర్వాత మా పిల్లల ఫ్యూచర్ ఇంకా మారింది, మా ఫ్యూచర్ కూడా మారాయి. ఇక్కడ అభివృద్ధి పదం అనేది ఇంకా ఎక్కువగా జరుగుతుంది. అన్ని సిటీల మీద మాది కూడా బిగ్గెస్ట్ సిటీ కూడా అవుతుందని మేము చాలా ఆశిస్తున్నాం.
సార్, రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతుంది. అందులో భాగంగానే గూగుల్ సంస్థ ఇక్కడ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతోంది. గూగుల్ సంస్థ ఆ డేటా సెంటర్ కోసం 1,30,000 కోట్ల రూపాయల మేర ఇక్కడ పెట్టుబడి పెట్టబోతోంది. అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా 1,88,000 మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభించబోతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూస్తారు సార్?
మేము చాలా ఆనందంగా చూస్తాం సార్. ఎందుకంటే ఇంతవరకు మా చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ కూడా ఇంజనీర్లు చేసి ఖాళీగా ఉండి ఉద్యోగాలు లేక మీ చాలా ఇబ్బందులు పడి, కానీ ఈ డేటా సెంటర్ రావటం వల్ల మా పిల్లలు మా ఇంట్లో ఉన్నట్టు ఉంటూ ఉంటారు, ఇక్కడ ఉద్యోగం చేసినట్టు ఉంటది, మా పిల్లలు మేము కళ్ళ ముందు చూసుకున్నట్టు ఉంటది. ఇవన్నిటికంటే అభివృద్ధి పదం అనేది సిటీ లిమిట్స్ లో కంటే చాలా ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. అందువల్ల నారా chandrababu naidu గారిని మాత్రం చాలా విజన్ నాయకుడు అండి. ఆయన నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే హైదరాబాద్ సిటీ ఎంత డెవలప్ అయినా అంతకు 100 రెట్లు డెవలప్మెంట్ అవ్వడానికి ఉంది. తర్వాత ఇది ఆసియాలోనే చాలా పెద్ద డేటా సెంటర్ గా ఇది మాకు అభివృద్ధి చెందుతుంది. అసలు మాకు ఈ తర్లువాడ గ్రామం అంటే ఇప్పుడు సిటీ లిమిట్స్ మీద అది మాకు పాతపట్నం, ఇది కొత్తపట్నంగా అవుద్దండి. ఎందుకంటే మాకు విలేజ్ లో ఉన్న ఇది మాకు పెద్ద సిటీ కింద ఏర్పడుతుందండి. ఇక్కడ ఈ తర్లువాడలో ప్రజలకు కూడా మా రిక్వెస్ట్, మా ప్రజలతో రిక్వెస్ట్ ఏంటంటే ఈ గూగుల్ డేటా సెంటర్ రావటం వల్ల మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటది. దయచేసి అర్థం చేసుకొని మనం ల్యాండ్స్ ఇచ్చినా, ఎక్విజిషన్ చేసినా, ఏది ఇచ్చినా మనం గవర్నమెంట్ సహకరించి మనం ఇచ్చిన రోజు మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటది. లేనిపోయిన ఎవరో మాటలు వినటం, అది మనం ఇవ్వకపోవడం వల్ల మన భవిష్యత్తు, మన డెవలప్మెంట్ మనం దూరం చేసుకునే వాళ్ళు అవుతాం. మన పిల్లలు ఎక్కడికో వెళ్ళి లక్షల లక్షలు అప్పులు చేసి మనం ఎక్కడికో పంపించడం, వాళ్ళకి సరైన ఉద్యోగం లేకపోవడం, వాళ్ళ ఇబ్బందులు పడడం జరుగుతుంది. అందువల్ల ఎవరో చెప్పారని కాకుండా మన ఇండివిజువల్ గా మనం ఆలోచించి మనం అభివృద్ధి పదంలో మనం నడిస్తే, మన భూములు మనం ఇచ్చి మనం ఎవరి మాట వినకుండా కరెక్ట్ గా నడగలిగితే ఇక్కడ డేటా సెంటర్ స్టార్ట్ అవ్వడం, మంచి అభివృద్ధి చెందడం, ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి రావడం, మనకి ఉద్యోగాలు అంటే మనం ఇప్పుడు అమెరికాలో వెళ్తున్నాం, అమెరికా నుంచి మనకు రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది చాలా సంతోషకరం సార్. మన ప్రత్యేకంగా chandrababu naidu కి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ,
రాష్ట్రాభివృద్ధే లక్ష్యంగా చంద్రబాబు గారు, లోకేష్ గారు అడుగులు వేస్తూ ఉంటే, అందులో భాగంగా డేటా సెంటర్లను తీసుకొస్తూ ఉంటే, ఈ డేటా సెంటర్ వల్ల ప్రతిపక్షాలకు చెందినటువంటి కొంతమంది నేతలు వీటి మీద ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇది ఎలా చూడాలంటే అభివృద్ధి పదం అనేది కొంతమంది కిట్టగా అది అభివృద్ధి చేయక ఇది రాంగ్ డైరెక్షన్ చెప్తున్నారండి. అదంతా చాలా తప్పు. ఏదైనా ప్రజలకు ఉపయోగపడిన దానికి మనకి రాజకీయాలతో సంబంధం లేకుండా, పదవులతో సంబంధం లేకుండా మన పిల్లల అభివృద్ధి కోసం మనం చూసుకుంటే రేపు ఫ్యూచర్ భవిష్యత్తు ఉంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏషియాకే బిగ్గెస్ట్ సెంటర్ మన విశాఖపట్నం మనం చాలా గర్వదగ్గించాల్సిన విషయం సార్. ఎందుకంటే మనకు అవకాశాలన్నీ చాలా వస్తాయి సార్. పరోక్షంగా ప్రత్యక్షంగా 2 లక్షల జాబ్లు అయితే మన అన్ఎంప్లాయీస్ ఉంటారు కదా సార్, వాళ్ళు అయితే వాళ్ళకి జాబ్లు వస్తుంది సార్. అందరూ ఎక్కడికి ఎక్కడికో వెళ్లకుండా ఇక్కడ ఉద్యోగాలు చేసుకొని హ్యాపీగా ఉండే అవకాశం ఉంది సార్.
ఇప్పుడు విశాఖ కేంద్రంగానే ఎన్నో కార్పొరేట్ సంస్థలు పెట్టుబడులు పెడుతున్నాయి. రాబోయేటువంటి రోజుల్లో అక్కడి నుంచి వారి కార్యకలాపాలను చేసుకునేలాగా ఆఫీసులను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. నిజంగా మీకు విశాఖ కేంద్రంగానే జాబ్ ఆపర్చునిటీస్ కనుక దొరికితే ఎలా అనిపిస్తుంది?
ఈ స్టేట్ గవర్నమెంట్ రాకముందు అప్పుడైతే బయట స్టేట్లకు వెళ్ళి అందరూ వర్క్ చేసేవారు సార్. సో అందరూ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుండేవారు. అలాంటిది ఇప్పుడు ఏంటంటే జాబ్ మన లోకల్లో దొరకడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం సార్. ఇంత పెట్టుబడులు రావడం ఇదే ఫస్ట్ టైం సార్.